జనవరి తొమ్మిది. మీ సొంత బలమును నమ్మకూడదు. ఏలయనగా మనమింకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్తకాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. రోమీయులకు రాసిన పత్రిక ఐదు ఆరు. క్రైస్తవుని యొక్క బలము అతని యందు కాకుండా ప్రభువునందు ఉన్నదా? అలాగైతే క్రీస్తుకు బయట ఉన్న వ్యక్తి నిశ్చయముగా శక్తి లేని ప్రాణిగా, బీదవానిగా ఉంటూ తన సొంత రక్షణకు ఏమీ చేయలేని నిస్సహాయునిగా ఉంటాడు. బ్రతికియున్న చెట్టు వేరు నుండి స్రవించే పసరు లేకుండా చెట్టు పెరగని ఎడల అసలు వేరే లేని కుళ్ళిన మొద్దు ఎలా స్వతహాగా పునరుజ్జీవము పొందుకొనగలదు? వేరే మాటల్లో చెప్పాలంటే, దేవుని కృప యొక్క విలువలతో నిండిన క్రైస్తవుడు ఆయన బలము మీద నిరంతరము ఆధారపడవలసిన ఎడల దేవుని కృపకు బయట ఉన్న వ్యక్తి పాపములో అపరాధములో చచ్చినవానిగా ఉన్నాడు గనుక అతడు తనలో అలాంటి బలమును ఉత్పత్తి చేయలేడు. తిరిగి జన్మించకపోవడము అంటే శక్తిహీనముగా ఉండుటయే అని అర్థము. ఏలయనగా మనమింకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్తకాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. రోమీయులకు రాసిన పత్రిక ఐదు ఆరు. మానవతావాదముగా పిలువబడి తత్వశాస్త్రము చాలా కాలం నుండి మానవుని గర్వానికి జోడుదారుడుగా ఉంటున్నది. అది తన స్వాభావిక బలము మరియు జ్ఞానమునందు అతిశయిస్తుంది. అది ఈ లోకములో గొప్ప కార్యములు సాధించెదనని, అటు తరువాత పరలోకమును పొందెదనని వాగ్దానము చేయుచు మనిషిని ఒప్పించే ప్రయత్నము చేయుచున్నది. దేవుడే స్వయముగా అలాంటి బాబెలు నిర్మాణకులను చెదరగొట్టి నిత్యత్వ విషయంలో తన సర్వశ్రేష్టతను ప్రకటించాడు. తమ స్వాభావిక సామర్థ్యములైన ఇటుక మరియు సున్నములతో పరలోకమునకు దారి వేయగలమన్నట్లుగా ప్రకృతి శక్తి యందు నమ్మకముంచే గర్విష్ఠులందరూ గందరగోళానికి గురవుతారు. ఇంకా నీ స్వాభావిక పాపస్థితిలో ఉన్న నీవు రక్షణ జ్ఞానాన్ని పొందుకోవాలనుకుంటున్నావా? అప్పుడు మొదట నీ స్వీయ దృష్టిలో నీవు మూర్ఖుడవు లేదా వెర్రివాడవు కావాలి. ఆత్మీయ విషయములను గ్రహించలేని శారీరక జ్ఞానమును విడిచిపెట్టాలి.
ఎవరినీ గద్దించకుండా ధారాళముగా అనుగ్రహించే దేవుని జ్ఞానము కోసము బ్రతిమలాడాలి. యాకోబు రాసిన పత్రిక ఒకటి ఐదు. ఇక్కడ క్రైస్తవులకు ఒక మాట చెప్పాలి. నీ బలము నీలో కాకుండా దేవునిలోనే పూర్తిగా దాగి ఉన్నదని తెలుసుకుని దేవుడు నిన్ను బాగా దీవించి వాడుకున్నప్పుడు కూడా దీనుడవుగా ఉండు. నీవు శ్రేష్టమైన బట్టలను వేసుకున్నప్పుడు దానిని చేసి దానికి వెల చెల్లించిన వ్యక్తిని గుర్తుంచుకో. దేవుని అనుగ్రహము నీ చేతి పని వల్లనో నీ విలువకు ప్రతిఫలముగానో లభించింది కాదు. నీవు కొనని దానిని గూర్చి ఎలా అతిశయించగలవు? ఒకవేళ నీవు దేవుని బలమును అక్రమముగా వినియోగించి నీ స్వంత ఖాతాకు జమ చేసుకుంటే ఆయన త్వరలో లెక్క తీర్చుటకు వస్తాడు. తనకు చెందినదంతా తిరిగి స్వాధీనపరుచుకుంటాడు.